ఉపాధి హామీ పథకం పేరు మార్చిన మోదీ సర్కార్, పని దినాలు, రోజువారీ వేతన పెంపు. కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ మరో సంచలన నిర్ణయానికి తెరలేపింది. ఉపాధి హామీ పథకం పేరు మార్చేసింది. ఇప్పటి వరకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగా ఉన్న పేరును పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజనగా మార్చుతూ నిర్ణయం తీసుకుంది. ఈ పేరు మార్పుకు కేంద్రం కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అంతేకాకుండా ఉపాధి హామీ పథకంలో భాగంగా ఇప్పటి వరకు ఉన్న పని దినాలను 100 నుంచి 125 రోజులకు పెంచింది. ఇక ఉపాధి హామీ కూలీలకు వేతనాలను కూడా పెంచింది. ఇక పథకానికి 1.50 లక్షలు కోట్లను కేటాయిస్తూ నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. దేశవ్యాప్తంగా పల్లెల్లో ఉండే పేదలకు ఉపాధి కల్పించే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరును పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజనగా మార్చే నిర్ణయానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ పథకంలో 100 రోజులు పని దినాలు ఉండగా వాటిని సంవత్సరానికి 125 రోజులకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ గ్యారంటీ బిల్లులకు కేంద్ర మంత్రి వర్గం ఆమోదం తెలిపింది. ఇక ఒక రోజుకు కూలీలకి ఇచ్చే కనీస వేతనాన్ని 240 రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇక ఈ పూజ్య గ్రామీణ యోజన కోసం కేంద్ర ప్రభుత్వం 1.51 లక్షల కోట్లు కేటాయిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఈ పథకం 2025లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని UPA-1 ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుతో ప్రారంభించారు. ఆ తర్వాత దానికి మహాత్మా గాంధీ పేరును జోడించారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు జీవనోపాధి భద్రతను పెంచడమే ప్రధాన లక్ష్యంగా ఈ ఉపాధి హామీ పథకాన్ని అప్పటికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద గ్రామాల్లో నైపుణ్యం లేని శ్రమ చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చే ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 100 నుంచి 125 రోజుల యాతన ఉపాధికి హామీ ఇవ్వబడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.